హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే గత వారం 10 రోజులుగా వర్షాలు, హెవీ వర్షాలు పడడం వల్ల పత్తి చేనులో వచ్చేసి పూత రాలడం, అలాగే గూడ పూత రాలడం, ప్లస్ ఆకులన్నీ ఇట్లా న్యూట్రిన్స్ లోపం రావడం, హెవీ వర్షాల వల్ల న్యూట్రిన్స్ లోపం రావడం, అలాగే తెల్లదోమ. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు చూసుకునే చేను ఒకసారి చూసుకున్నట్టయితే ఎక్కడ లేవు, ఇట్లా చెట్టుని కదిపితే తెల్లదోమ అనేది విపరీతంగా లేవడం, చెట్టు మీదకి లేవడం జరుగుతుంది. తెల్లదోమ పీరవడం వల్ల ఆకు అనేది ఇట్లా రావడం, ఇట్లా కావడం జరుగుద్ది. మొత్తం దాని సహజతత్వం కోల్పోయి పండాకు లెక్కన అలాగే ముడత లెక్కన రావడం జరుగుద్ది. దీని గురించి ఈరోజు కంటెంట్ అండి. దీని ముందుకు ఇట్లాంటి సమస్య గురించి పూత రాలకుండా ఉండడం కొరకు, అలాగే మన ఈ తెల్లదోమ అయితే ఏదైతే ఉందో, అలాగే ఈ న్యూట్రిన్స్ లోపం ఎట్లా సరి చేసుకోవాలి దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. మీ ముందుకు రెండు మందులు కూడా తీసుకురావడం జరిగింది. ఎట్లా పనిచేస్తాయి అనేది ఈరోజు కంటెంట్ రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ముందుగా చూసుకున్నట్టయితే గత వారం రోజుల సంది మనం చెప్పిన ముందు అయితే ఏదో చెప్పింది అయితే ఉందో, వారం 10 రోజుల సంది వర్షం పడడం వల్ల ఇక్కడ ఒకసారి చూసుకోండి, పత్తిలో పూత ఎట్లా రాలుతుందో. ఇదంతా కూడా మొత్తం ఇది కాయలు కావాల్సిన పూత అండి. మినిమం ఒక చెట్టుకు వచ్చేసి 20 కాయలు వేస్ట్ అవ్వడం జరిగింది. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి ఇక్కడ కాయ కంటే రాలిన పూతే ఎక్కువ ఉండడం జరిగింది. ఇట్లా రాలడం వల్ల రైతుకు అపారమైన నష్టం, సగానికి సగానికి పైగా దిగుబడి అనేది తగ్గడం జరుగుద్ది. దీన్ని మనం ఎట్లా నిర్మూలించుకోవాలి? హెవీగా వర్షాలు పడ్డప్పుడు రైతులకు అర్థం కాక పత్తికి ఏం కొట్టాలో తెలియక ఫెర్టిలైజర్ షాప్కి పోతే వాళ్ళు తెలిసి తెలియని మందుల వల్ల ఏదో ఇస్తే ఏదో జరిగేసి రిజల్ట్ లేకపోవడం వల్ల అపారమైన నష్టం జరగడం జరుగుద్ది రైతుకు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పుడు ఈ కంటెంట్ మనం చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టు చెట్టుకు ఒక 10 కాయలు కూడా లేవు. చూసుకోండి, ఇక్కడ ఫస్ట్ పడ్డాయే కాయలండి. ఇక్కడ చూసుకోండి, ఎక్కడో ఒకటి ఉన్నది. గత 20 రోజుల సంది వచ్చిన కొమ్మకు అసలు ఎక్కడ కూడా పూత కానీ పూత వచ్చినా కానీ ఆగడం లేదు. దాని గురించి ఈరోజు మనం రైతులకు క్లియర్ కట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ముందుగా ఇది వచ్చేసి తెల్లదోమ, అలాగే లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, ఇది ఇప్పుడు ఏదైతే చెప్పిన న్యూట్రిన్స్ లోపం అమినో యాసిడ్స్ సంబంధించిన టెక్నికల్ ఉండడం జరుగుతుంది. జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది ఇది ఆల్ అవుట్ అనే మందు అండి. ఇది కొంచెం రైతులు గమనించుకోండి. కొంచెం మనం హైవే పక్కన వీడియో చేయడం జరుగుద్ది, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ కావడం జరుగుద్ది, కొద్దిగా సహకరించగలరు. ఇక్కడ ఇది ఆల్ అవుట్ అనే మందు కనుక జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది ఎకరాకు వచ్చేసి 200 గ్రామ్స్ స్ప్రే చేయాలండి. 200 గ్రాములు కనుక ఒక ఎకరానికి స్ప్రే చేసినట్టయితే మనకు చక్కరి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందండి. దీంట్లో మన కాంబినేషన్గా మనం జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది ఇది ఫ్లవర్ మందు అండి. పూర్తిగా ఫ్లవర్ మందు అండి. ఇది కనుక మనం హాఫ్ లీటర్ ఫర్ ఎకరానికి చొప్పున గనక మనం ఈ రెండింటి కాంబినేషన్లో కలిపి గనక మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ పూత రాలడంతో పాటు ఈ న్యూట్రియన్స్ లోపం ఏదైతే పండాకు సమస్య ఏదైతే ఉన్నదో, తెల్లదోమ వల్ల ఇది వచ్చిన సమస్య ఏదైతే ఉందో ఇది ఈ రోగానికి, అలాగే ఇది ఇందులో వచ్చేసి నైట్రోబెంజిన్ 40% ఉంటుందండి. దీనివల్ల ఏమైందంటే మనకు న్యూట్రియన్స్ లోపం ఏదైతే ఉందో ఈ నైట్రోబెంజిన్ 40% స్ప్రే చేయడం వల్ల హార్మోన్స్ అనేటివి మొక్కకు బ్యాలెన్స్ అవ్వడం వల్ల మనం ఎండ ద్వారాగా వచ్చే విటమిన్స్, మినరల్స్ ఏవైతే మొక్కకు తీసుకుంటుందో దాని నుంచి మనం కృత్రిమంగా మనం ఇది గ్రీన్ ఫ్లవర్ అనే మందు స్ప్రే చేసినప్పుడు దీనికి ఈ మొక్కకు అందే అవకాశం ఉంటుంది. ఇవి రెండు కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే పూత రాలడం కంప్లీట్గా క్లియర్ కావడం జరుగుతుంది. కంప్లీట్గా మొత్తం కూడా 100% మాత్రం కంపల్సరీ పూత రాలడం ఆగడం జరిగిద్ది. వచ్చిన పూత వచ్చినట్టు పింద కావడం, కాయ కావడం జరుగుద్ది. అలాగే ఇది ఏదైతే ఎరుపు ఎరుపు ఉందో ఇక్కడ చూసుకోవచ్చు, చేను మొత్తం కూడా ఎరుపు ఎరుపు ఉండడం జరిగింది. ఆ ఎరుపు అనేది మొత్తం కూడా క్లియర్గా మొత్తం మారిపోవడం జరుగుద్ది. వారం రోజులలో మళ్ళీ మొత్తం మనకు యథాస్థాయికి రావడం జరుగుద్ది. వచ్చిన చిగురుకు కూడా వచ్చింది వచ్చినట్టు పింద అయ్యే అవకాశం ఉంటుందండి. ఇవి రెండింటి కాంబినేషన్లో కనుక పత్తి చేన్లు అలాగే ఈ ఆల్అవుట్ అనే మందు కూడా వరి పొలాలకు కూడా స్ప్రే చేసుకోవచ్చు అండి. ఆకు సుట్టు పురుగు, సుడిదోమకు కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. ఆల్అవుట్ అనేది ఒక పంటకనే కాదు, ఇది మాత్రం కంప్లీట్గా గ్రీన్ ఫ్లవర్ అనేది ఓన్లీ పత్తి కోసమే తయారు చేసిందండి. ఇందులో 40% నైట్రోబెంజిన్ ఉండడం వల్ల ఎకరానికి హాఫ్ లీటర్ స్ప్రే చేసుకోండి. హాఫ్ లీటర్ స్ప్రే చేసుకున్నట్టయితే చక్కని రిజల్ట్తో పాటు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. So bye.